హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రియ శిష్యుడు యుగంధర్ ఆహ్వానం మేరకు నేను చిన్నధన్వాడ గ్రామము వెళ్ళడం జరిగింది. చిన్నధన్వాడ గ్రామం నుంచి కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ తుంగభద్ర నది వస్తుంది. తుంగభద్ర నది యువతల తెలంగాణ, తుంగభద్ర అవతల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకు సంబంధించినటువంటి గుండ్రేవుల గ్రామము ఈ తుంగభద్ర నది దాటితే వస్తుంది. నేను చూపిస్తున్నటువంటి ఈ లొకేషన్ ఐజా, శాంతినగర్, రాజోలి మండల కేంద్రాలకు అత్యంత సమీపంలో ఉంటుంది. మరి ఈ తుంగభద్ర అందాలు మీరు ఎప్పుడైనా చూశారా? చూసి ఉండకపోతే ఈ ప్రాంతాన్ని సందర్శించే ప్రయత్నం తప్పకుండా చేయండి. నా ఛానల్కు మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching Aslam Friends World. మరో మంచి వీడియోతో కలుద్దాం.